హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel friends. ఇక ఫిఫ్టీన్ డేసే ఉన్న ఎగ్జామ్కి, సో చాలా జాగ్రత్తగా చదువుకోండి, రివిజన్స్ బాగా చేసుకోండి, కొత్తవన్నీ ఎక్స్టెండ్ చదవకుండా కరెంట్ అఫైర్స్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. నన్ను చాలామంది స్టూడెంట్స్ మ్యారథాన్ సెషన్స్ కోసం, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కోసం చాలామంది కాంటాక్ట్ చేస్తున్నారండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నేను ఈ యొక్క రాబోయే సండే ఏంటంటే current affairs, complete current affairs. So polity కానీ, ఎకానమీ కానీ, ఎస్ఎన్టీ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు జాయిన్ అవ్వండి. కంప్లీట్ కరెంట్ అఫైర్స్ మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్కి ఎండ్ అవుతుంది, మధ్యలో లంచ్ బ్రేక్ ఉంటుంది. సో ఇక మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, అన్ని కరెంట్ అఫైర్స్ ఈ యొక్క మ్యారథాన్లో కవర్ చేసే విధంగా ప్లాన్ చేసాము. వన్ డే is enough అండి, ఎందుకంటే ఈ టైంలో మీరు కరెంట్ అఫైర్స్ కోసం స్టాటిక్ కరెంట్ అఫైర్స్ మీరు బ్యాలెన్స్ చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. సో చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు, అందువల్ల సండే మ్యారథాన్ ఉండబోతుంది. ఫీజు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీసే అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చాలా నీట్గా ఎగ్జామ్లో వచ్చే విధంగా ఆంధ్ర గురించి సంబంధించి current affairs, Indian current affairs, మొత్తం పిఐబి సంబంధించి బడ్జెట్ మొత్తం ఏ టు జెడ్ మీకు కరెంట్ అఫైర్స్ ఇక మిస్ అవ్వకుండా చాలా వరకు చాలా మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. చూద్దాం మన మ్యారథాన్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో నేను చూ- మీకు పేపర్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను, అంత నమ్మకంగా చెప్తున్నాను. నెక్స్ట్ మ్యారథాన్ క్లాసెస్ కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు. నెక్స్ట్ కొంతమంది నన్ను రిక్వెస్ట్ కూడా చేశారు. సో మ్యారథాన్ క్లాసెస్ అనేవి సార్ కొంచెం మీరు థౌజండ్ రూపీస్ అని చెప్పారు కదా, కొంచెం తగ్గించండి అని చెప్పారు. సో ప్రజెంట్ మ్యారథాన్ క్లాసెస్లో కూడా డిస్కౌంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కరెంట్ అఫైర్స్ కానీ మ్యారథాన్ క్లాసెస్ కానీ జాయిన్ అవ్వండి, ఓకేనా? ఎన్రోల్ చేసుకుని గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం అనమాట ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి వాటికి సంబంధించి. సో ఈ యొక్క లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ కదా, మీరు చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. మ్యారథాన్ క్లాస్ ఏంటంటే ఒకరోజు ఒక సబ్జెక్ట్ చదువుకునే విధంగా ఫైవ్ సిక్స్ వీడియోస్ ఉంటాయి. మీరు అవి చదువు చూసుకున్న డైలీ చాలా మంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తారనమాట. నా సైడ్ నుంచి నేను మీకోసమే తీసుకొచ్చాను అనమాట ఇవన్నీ. మామూలుగా అయితే ఇవన్నీ ఎవరు ఎక్కడా చేయరు. నేను ఎందుకు చేస్తున్నానంటే స్టూడెంట్స్ మనతో పాటు మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది క్వాలిఫై అవ్వాలని, వాళ్ళు సక్సెస్ అవ్వాలని నా యొక్క కోరిక కాబట్టి అందువల్ల ఇవి చేస్తున్నాను. కరెంట్ అఫైర్స్ కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ ఒకరోజు కరెంట్ అఫైర్స్ అంతా మొత్తం చెప్పండి సార్, మేము తీసుకుంటాం మా కోర్స్ అంటే సరే అని చెప్పి నేను మెసేజ్ చేశాను గ్రూప్స్లో. వాళ్ళు కొంతమంది రెస్పాండ్ అయ్యి జాయిన్ అయ్యారు. సో అందువల్ల మీకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇది కూడా చాలా అద్భుతమైన కరెంట్ అఫైర్స్. మీకు మిషన్స్ గురించి కానీ, డిఆర్డిఓ సంబంధించిన కానీ, డిజిటల్ ఇండియా మిషన్ గురించి కానీ, ఐసీటీ గురించి కానీ, సైబర్ సెక్యూరిటీ సంబంధించి అన్నీ ఇక మీరు అసలు ఊహించబడలే అంత నీట్గా ప్లాన్ చేసి మరీ చెప్తున్నాం. కరెంట్ అఫైర్స్ అనేవి చాలా వరకు మ్యాక్సిమం మన మ్యారథాన్స్ నుంచి వస్తాయి క్వశ్చన్స్. రీసెంట్గా యాడ్ అయిన four Ramsar sites, ISRO hundred mission అవి కూడా చెప్తాం అనమాట. మీకు ఇంకా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ తీసుకొని ఎగ్జామ్ బాగా రాయండి. నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you అండి, బాయ్ అండి.